Welcome to Omega India T V news. బుధవారం క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా మెదక్ జిల్లా కౌడిపల్లిలోని సమీకృత బాలికల వసతి గృహాన్ని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఉన్న నూట ఐదు ప్రభుత్వ సంక్షేమ పాఠశాలలు, వసతి గృహాల్లో శుభ్రతలో రాజీ పడకుండా నాణ్యతతో కూడిన నూతన మెనూ పకడ్బందీగా అమలవుతుందని, కౌడిపల్లి బాలికల వసతి గృహంలో మొన్న జరిగిన సంఘటనపై స్పందించడం జరిగిందన్నారు. అస్వస్థతకు గురైన బాలికలను వసతి గృహంలో హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేసినట్లు చికిత్సలు అందించడం జరిగిందని వివరించారు. ఎవరికీ ఎటువంటి అపాయం లేదని వివరించారు.
ఈ సంఘటనపై కలెక్టర్ స్వయంగా వసతి గృహాన్ని సందర్శించి విద్యార్థులతో మాట్లాడడం జరిగింది. ప్రస్తుత సౌకర్యాల పట్ల విద్యార్థులు సంతృప్తి వ్యక్తం చేశారు. కలెక్టర్ స్వయంగా మొబైల్ నంబర్ విద్యార్థులకు అందించి ఎటువంటి సమస్య ఉన్నా తనకు కాల్ చేయాలని చెప్పడం జరిగింది. జిల్లాలో ఇక ముందు సంక్షేమ పాఠశాలలు, వసతి గృహాల్లో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటున్నట్లు వార్డెన్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగిందన్నారు. విద్యార్థులు అస్వస్థత సంఘటనలపై దర్యాప్తు ముమ్మరం చేయడం జరిగిందని, నివేదికల ఆధారంగా బాధ్యులపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ప్రజాసేవ కర్తవ్యంగా ఉద్యోగులు తమ విధుల పట్ల చిత్తశుద్ధితో పనిచేసి పిల్లలకు ఉన్నత విలువలతో కూడిన విద్యా బోధన అందించాలని అధికారులు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో వసతి గృహ సంక్షేమ శాఖ ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఎస్పెషల్లీ మన మెదక్ జిల్లాలో సుమారుగా hundred and five residential educational institutions, hostels, K G B Vs ఇవన్నీ కలిపి రెసిడెన్షియల్ మోడ్లో వర్క్ అవుతున్నాయి. సుమారు హండ్రెడ్ అండ్ ఫైవ్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. సో వీటన్నిటిలో కూడా మనం రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం మంచి పౌష్టికమైన ఆహారం అన్నిట్లో కూడా పెట్టడం జరుగుతూ ఉంది. సో ఇప్పుడు రివైజ్డ్ డైట్ చార్జెస్ ప్రకారం కూడా మంచి న్యూట్రిషనల్ ఫుడ్ అనేది ప్రతి దగ్గర పెడతా ఉన్నాం. సో వాళ్ళకి వసతికి సంబంధించి కానివ్వండి, న్యూట్రిషనల్ ఫుడ్కి సంబంధించి కానివ్వండి, వేరే ఇతర వాటికి కూడా ఏమీ మనకి ఏమి కూడా ప్రాబ్లమ్స్ లేకుండా అన్ని కూడా చూసుకుంటాను. బట్ రీసెంట్గా ఇక్కడ కొద్దిమంది స్టూడెంట్స్ ఈ పర్టికులర్ సోషల్ వెల్ఫేర్ ఎస్సీ హాస్టల్లో కొద్దిమందికి అస్వస్థతకు గురైనారు. సో దానికి తగు కారణాలు ఏంటి అనేది కూడా శాంపుల్స్ కూడా కొన్ని కలెక్ట్ చేయడం జరిగింది. సో ఆ రోజు ఇట్లా జరిగిందని చెప్పగానే ఇమీడియట్గా డిఎంహెచ్ఓ, సో ఆ మెడికల్ బృందం, ఇక్కడ ఉన్న డాక్టర్స్ అందరు కూడా విజిట్ చేసి అందరు కూడా హెల్త్ క్యాంప్ పెట్టి అన్ని అందరిది కూడా ప్రాపర్గా మొత్తం కూడా అన్ని టెస్ట్ చేయడం జరిగింది. టెస్టింగ్కి పంపించినాం. ఆ శాంపుల్స్ వచ్చినా కూడా మన కంటామినేషన్ ఏమన్నా అయిందా, సో లేకపోతే ఫుడ్ పాయిజనింగ్ లాంటి స్టేజెస్ ఏమైనా ఉందా అనేసి కూడా మనకు తెలియడం జరుగుతుంది ఆ రిపోర్ట్ వచ్చినాక. బట్ ఇప్పుడు చూస్తే మొత్తం అంతా కూడా కొద్దిగా స్టూడెంట్స్తో కూడా ఇంటరాక్ట్ కావడం జరిగింది. సో వాళ్ళు కూడా ఇక్కడున్న ఫెసిలిటీస్ అవన్నీ కూడా కొద్దిగా బాగానే ఉన్నాయనేసి వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉన్నారు. బట్ అయినా కానీ కూడా ఫోన్ నెంబర్ కూడా ఒకసారి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఒకవేళ తర్వాత కూడా వాళ్ళు ఎవరన్నా ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఏమైనా చెప్పాలనుకుంటే కూడా నాకు ఫోన్ చేసి చెప్పొచ్చు అని అందరికి ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇటువంటి ఇన్సిడెంట్స్ ఎక్కడ కూడా కాకుండా ప్రివెంటివ్ మెజర్స్ ఏమేమి తీసుకోవాలనేసి కూడా అన్ని ఇన్స్ట్రక్షన్స్ మనం ఆల్ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ హెడ్స్కి అందరు కూడా ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్ మీద కూడా ఎంక్వైరీ నడుస్తూ ఉంది. సో ఎవరన్నా ఎంక్వైరీలో మనకి ఎవరన్నా మిస్టేక్ చేసినారంటే వాళ్ళ మీద డిసిప్లినరీ యాక్షన్ కంపల్సరీగా తీసుకోవడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలన్నీ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. మనం అందరం ఉన్నది కూడా పబ్లిక్కి సర్వీస్ చేయడానికి, ఇక్కడ ఎస్పెషల్ పిల్లలకు మంచి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడానికి. సో దీంట్లో ఎవరైనా నెగ్లిజెంట్గా బిహేవియర్ కనిపించింది, వాళ్ళకి నష్టం చేకూరేటటువంటి విధంగా ఏమైనా చర్యలు ఉన్నాయంటే మాత్రం ఎటువంటి వాళ్ళన్నా కానీ వాళ్ళ మీద కంపల్సరీగా డిసిప్లినరీ యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది.
సబ్స్క్రైబ్ చేసుకోండి OMEGA India T V.